సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ద్వితీయోపదేశకాండము 20వ అధ్యాయము నాలుగో వచనం. వణకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఇక్కడ ఏమి అంటున్నాడు? వణకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. For the Lord God is the one who goes with you to fight for you, to give you victory. ద్వితీయోపదేశకాండము 24:24. He wants give you victory, but is got you fire after five victory it will declare. యుద్ధము అయిన తర్వాత విజయం చెప్తారా? ఆ యుద్ధము విజయం ప్రకటిస్తారా? యుద్ధము అయిన తర్వాత ప్రకటిస్తారా? యుద్ధము అవ్వకముందే ప్రకటిస్తారా? యుద్ధము అయిన తర్వాత విజయం ప్రకటిస్తారు. Now thus I will go and fight for you. For the Lord God is the one who Lord God with you to fight for you, to give you victory. దేవుడు నీకు విజయం ఇవ్వాలి అని కోరుతున్నాడు. ఆ జయాన్ని ఎలా ఇస్తాడు అంటే చెప్తున్నాడు, నీకు ముందుగా దేవుడు అయిన యెహోవా వెళ్తున్నాడు, మనం కాదు. ఎలా వెళ్ళవలసింది? మన ముందు ఎవరు వెళ్ళాలి? ఎవరు వెళ్ళాలి? మన ముందు దేవుని పెట్టుకుని నడిచినప్పుడు దేవుడు వెళ్తాడు. మన జీవితకాలమంతా దేవుని వెనక్కి పెట్టి మనం ముందు ఉండి, ఆపద వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, శత్రువులు, సాతాను శోధనలు వచ్చినప్పుడు, ప్రభువా నా ముందు ఉండమంటే, ఇన్నాళ్ళు నన్ను వెనక్కి పెట్టావు, శ్రమ రాగానే నన్ను ముందుకు రమ్మంటున్నావు. ఇన్నాళ్ళు వెనక సీట్లో కూర్చోబెట్టావు. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు వెనక సీటు ఇస్తున్నావు. బ్యాక్ సీటు ప్రభువుకి కూర్చోవడానికి ఆఫ్టెంట్ అనగా దేవునికి ప్రయారిటీ ఇచ్చినప్పుడు, we give priority to God, God will give you priority everywhere. Where you go, what you do you, నువ్వు ఏం చేస్తున్నా, ఎందులో ముందుకు వెళ్ళాలి అనుకున్నావు, దేవుడు నీకు ప్రథమ స్థానం ఇవ్వాలి అంటే ముందు దేవుడికి నువ్వు ప్రథమ స్థానం ఇవ్వాలి. దేవుని వాక్యానికి ప్రథమ స్థానం ఇవ్వాలి. పరిశుద్ధాత్మకు నువ్వు ప్రథమ స్థానం ఇవ్వాలి. నీ జీవితాంతంలో ప్రతి దినము నీకు విజయం ఇవ్వాలి అని కోరుచున్నాను. ఈ వాగ్దానం నీ పట్ల నెరవేరాలి అని ఆశ పడుతున్నారా? నిజమే, ప్రభువు అంటాడు, నీకు ముందుగా నేను వెళతాను, నీకు ముందుగా వెళ్ళి నీకు నీ పక్షమున యుద్ధము చేసి నేను నీకు విజయాన్ని ఇస్తాను. మనకు ముందుగా ఆయనే వెళతారు అంట. మనం చేయాల్సింది యుద్ధము ఆయన మన కోసము చేస్తాడు, ఆ విజయాన్ని మన సొంతం చేస్తాడు అన్నాడు. ఇది ఎంత గొప్ప వాగ్దానం! ఒక్కసారి నీ ఆత్మీయ జీవితాన్ని పరీక్షించుకో. ఎంత వాక్యం నేర్చుకోగలిగావు? దేవునికి ఎంత దగ్గర అయ్యావు? పరిశుద్ధతతో ఎంత పెరుగుతున్నావు? ఆత్మీయుల్లో పెరుగుతున్నావా? ఆత్మీయ జ్ఞానం పెరిగిందా? దేవునితో సావాసం పెరిగిందా? ఇట్రివేస్ గాడ్, దేవునితో ఇట్రివేస్ పెంచుకుంటున్నావా లేదా? పాపం పెరుగుతుందా? అపవిత్రం పెరుగుతుందా? పిచ్చి మొక్కలు పెరుగుతున్నాయా? పరీక్షించుకొని వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నం చెయ్యి. నీ జీవితం బాగుపడుతుంది, మేలు పొందుకుంటావు. మంచి పంట నువ్వు చూడాలి అంటే కలుపు తీయక తప్పదు. ఎవరు ఎవరు మంచి పంట, మంచి ఫలాలు నా జీవితంలో ఉండాలి, నా కుటుంబంలో ఉండాలి, మా ఆత్మీయ జీవితంలో ఉండాలి, ఆర్థికంగా ఉండాలి అనుకుంటున్నారో, ఎస్, దేవుడు కూడా అదే కోరుతున్నాడు, అదే ఇవ్వాలి అని కోరుతున్నాడు. ఎందుకంటే మన జీవిస్తున్న అంతకాలం అన్నీ కోరుతాడు. ఎందుకు అంటే మనం జీవిస్తున్నంతకాలం ఈ భూ మండలం అది ఆదాము యొక్క పాపము వల్ల శపించబడింది గనుక శాపాలు ఉన్నంటి ఈ భూమండలం మీద జీవిస్తూ ఉన్న వారికి శ్రమలు ఎదురవుతాయి, శోధనలు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి, కష్టాలు ఎదురవుతాయి, రకరకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కానీ జీవితకాలమంతా ఉండవు, అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. శోధనలు వస్తాయి, పోతాయి, ఇబ్బందులు రావచ్చు కానీ పోతాయి. తప్పనిసరిగా నిలబెట్టే దేవుడు ఉన్నాడు, నీ పక్షముగా యుద్ధము ఆడతాడు. అందుకే ఈ వాగ్దానం మనం నేర్చుకోవలసింది. ఆయన పక్షమున యుద్ధము చేస్తాడు అంటున్నాడు. నీకు ముందుగా పోతున్న నీ పక్షాన ఆయన యుద్ధము చేసి విజయాన్ని నీకు దయచేస్తాడు. For the Lord your God is the one goes with you to fight for you, to give you victory. దేవుడు నీకు గొప్ప విజయాన్ని ఇస్తాడు అని వాగ్దానం చేశాడు. కనుక ఈ మెసేజ్ వింటున్న వారు గొప్ప విజయం మీ సొంతం అవ్వాలి అని ప్రార్థన చేసుకుందాం. యెషయా 45వ అధ్యాయము 2వ వచనం. నేను నీకు ముందుగా పోతే, దేవుడు మన ముందుగా ఉంటే ఏమవుతుంది? ప్రధానం నీకు ఇస్తే, priority God what help Happen. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగా ఉన్న స్థలములను సలారం చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనప గడియలను విరగగొట్టెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇనప గడియలు ఏం చేస్తాడు అంట? విరగగొడతాడు. దేవుని ముందు పెట్టుకుని నడుస్తున్నాను అన్నవారు, ప్రభువుని నీవు ఇచ్చే విజయం నాకు కావాలి. దేవుని ముందు పెట్టుకుని నడిచినప్పుడు తప్పక నీవు విజయాన్ని చూస్తావు. ఎలా దేవుని ముందు పెట్టుకొని నడుస్తున్నారు? ఏంటి రుజువు? ప్రతి విషయానికి ప్రార్థిస్తూ ప్రతి విషయంలో దేవుని ఆశ్రయిస్తున్నావా? దేవునిపై ఆధారపడి ప్రార్థన పూర్వకంగా ఆధారపడి ముందుకు వెళుతున్నావా? విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి ఉన్నావా? అయితే నిజంగా దేవుడు ముందు పెట్టుకుని నడుస్తూ ఉన్నావు, వాక్యాన్ని నమ్ముతున్నావు, వాగ్దానాలు ఎత్తి పట్టుకున్నావు, దేవుని స్తుతిస్తున్నావు, నీ భారమంతా దేవుని మీద మోపుచున్నావు. నీ భారము యెహోవా మీద మోపినప్పుడు ఆయన నిన్ను ఆదుకుంటాను అన్నాడు. నీ ముందుగా నడిచి ఆయన నీకు విజయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.